హాయ్ అండి అందరికీ, గుడ్ మార్నింగ్, ప్రైజ్ లార్డ్. ఇగో నేనైతే మిల్లి మేకల కర్రీ చేస్తున్నా అండి. ఈ మిల్లి మేకలు ఫస్ట్ వాటర్ వేసి నానబెట్టుకుంటానండి, తొందరగా ఉడుకుతుంది అనమాట. ఇగో ఉల్లిపాయ, టమాటో, మిల్లి మేకర్ అండి. ఓకే ఫ్రెండ్స్, మీరు అందరూ టీ తాగిర్రా, టిఫిన్ తిన్నారా? అందరికీ ప్రైజ్ లార్డ్ అండి. కర్రీ అయితే చేస్తాను. ఇంకా నా వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్తగా చూసేవారు. ఓకేనా ఫ్రెండ్స్? మంచి కామెంట్ పెట్టండి. కొంచెం మరిగిన తర్వాత కొన్ని ఆవాలు, తర్వాత ఉల్లిపాయలు. నేనైతే ఇట్లా చేస్తా అండి కర్రీ మిల్లి మేకర్. మీరు ఎలా చేస్తారో కామెంట్ చేయండి. మీకు ఏం కర్రీ అంటే ఇష్టమో కామెంట్ చేయండి. పిల్లలు ఇంకా లెగలేదండి, లేస్తే అయితే ఇక వీడియో తీయనియరు అసలు. రెండు మూడు వెల్లుల్లి రెబ్బలు దంచి వేసుకోవాలండి, టేస్టీగా ఉంటుంది. నేను అప్పటికప్పుడే దంచి వేస్తాను అనమాట. ఇంకోండి ఇట్లా దంచి వేసుకోవాలి. తర్వాత పసుపు అండి, తర్వాత మిల్లిమేకర్ వేసుకోవాలండి. వాటర్ వేసుకున్నాం కదా, ఇవి కొంచెం పిండుకొని వేసుకోవాలి.